Hello friends, Bigg Boss నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి నిఖిల్ అయితే వరుస షూటింగ్లతో ఎంత బిజీగా ఉన్నాడో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం నిఖిల్ అయితే ఒక వెబ్ సిరీస్తో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వెబ్ సిరీస్కి ముందు నిఖిల్ అయితే సరికొత్త సీరియల్తో మన ముందుకి రాబోతున్నాడు అంటూ వార్తలు అయితే వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఆ సీరియల్లో నిఖిల్కి జోడీగా కావ్య హీరోయిన్, అలాగే యష్మి అయితే విలన్గా నటిస్తుందంటూ చాలా పుకార్లు అయితే వచ్చాయి. కానీ లాస్ట్గా debjani అయితే హీరోయిన్గా కన్ఫర్మ్ అయినట్టు న్యూస్ అయితే వచ్చింది. సత్యభామ సీరియల్ తర్వాత debjani కూడా సీరియల్కి బ్రేక్ ఇచ్చి ప్రస్తుతం ఒక షోలో అయితే చాలా బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో అయితే debjani అయితే తన వంతు ఎంటర్టైన్మెంట్ అయితే చాలా చేస్తుంది. అయితే ఇంకా నిఖిల్ దెబ్జానీల కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, బుల్లితెర ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటారో అనేసి ఎంతో ఆశగా అయితే ఎదురు చూశారు. ఎందుకంటే నిఖిల్ అంటే కావ్య, కావ్య అంటే నిఖిల్ అన్నట్టు, అలాగే debjani అంటే నిరంజన్, నిరంజన్ అంటే debjani, వీళ్ళిద్దరు జోడీలు అయితే చాలా బాగా ఆకట్టుకున్నాయి. మరి వాళ్ళిద్దరిని కాదని వీళ్ళిద్దరిని కలిపి తీస్తున్నారు కనుక ఈ జోడీ ఎంతవరకు ఆకట్టుకుంటుందో అనేసి వీళ్ళ జోడీ మీద చాలా అంచనాలే ఉండేవి. debjani నిఖిల్ ఫ్యాన్స్కి అయితే ఇది చాలా బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో అయితే సీరియల్ రాబోతుందన్న విషయం అయితే నిజమే, కానీ ఇప్పట్లో అయితే ఈ సీరియల్ అయితే రావట్లేదంట. ఈ సీరియల్ రావడానికి చాలా టైం అయితే ఉంది. ఇంకా షూటింగ్ అయితే స్టార్ట్ అయిందన్న రూమర్స్ అయితే వచ్చాయి, కానీ అందులో నిజమెంత అనేది మనకైతే తెలీదు. ఈ సీరియల్కి టైటిల్ కూడా కన్ఫర్మ్ అయితే చేయలేదంట. ప్రేమ అనే టైటిల్ అయితే అనుకుంటున్నారు, కానీ ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఎందుకంటే నిఖిల్ అయితే ప్రస్తుతం వెబ్ సిరీస్ ఇంకా కన్నడ సినిమాతో అయితే చాలా బిజీగా ఉన్నాడు. అలాగే debjani కూడా కన్నడలో ఒక సీరియల్ చేస్తుంది. అలాగే తెలుగులో షోతో అయితే బిజీగా ఉండడం వల్ల సీరియల్ డేట్ని అయితే పోస్ట్ పోన్ చేసినట్టయితే తెలుస్తుంది. నిఖిల్ బుల్లితెరలో అయితే ఇప్పట్లో కనిపించడంటూ రూమర్లు అయితే వస్తున్నాయి. మరి నిఖిల్ debjani కలిసి సీరియల్ వచ్చేంత వరకు మనకైతే క్లారిటీ అనేది లేదు. మీ అభిప్రాయం ఏంటో కమెంట్ అయితే చేసేసి.